ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతి నమః. ఓం నమః శివాయ. ఈరోజు తెలియజేసేటువంటిది పదమూడవ అధ్యాయము, కన్యాదాన ఫలము కథ. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసంలో ఇంకను విధిగా చేయవలసిన ధర్మములు చాలా ఉన్నవి. వాటిని వివరించదను, సావధానుడై ఆలకింపుము. కార్తీక మాసంలో నదీ స్నానం ముఖ్యము. అంతకన్నా ముఖ్యమైనది కన్యాదానము. దానికంటే ఒక పేద బ్రాహ్మణుని కుమారునకు ఉపనయము చేయుట ముఖ్యము. ఒకవేళ ఉపనయమునకు ఆగు ఖర్చు అంతయు భరింప శక్యం కానప్పుడు మంత్రాక్షతలు, దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరిచినను ఫలము కలుగును. ఈ విధముగా ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేసిన ఎడల ఎంతటి మహాపాపములు చేసి ఉన్నను, ఎంతటి దుష్కృత్యములు చేసిన యున్నను, ఎంతటి వ్యభిచారం చేసి ఉన్నను ఆ పాపములన్నీ పోవును. ఎన్ని తటాకములుగా తటాకములు త్రవించినను పైన చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునకు ఉపనయనము చేసినందువలన వచ్చు ఫలమునకు సరితూగవు. అటులనే కార్తీక మాసమందు భక్తి శ్రద్ధలతో కన్యాదానము చేసిన ఎడల తాను తరించుటయేగాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడగును. ఇందువలన ఒక ఇతిహాసం గలదు, చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము. ద్వాపర యుగంలో వంగదేశంలో గొప్ప పరాక్రమవంతుడు, క్రూరుడు అయిన సువీరుడనేనొక రాజుండెను. అతనికి రూపవతి అను భార్య కలదు. ఒకసారి సువీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడయు భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడయి నర్మదా నదీ తీరమందొక పర్ణశాల నిర్మించుకొని కందమూల ఫలాదులను భక్షించుచు కాలము గడుపుచుండెను. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కనెను. ఆ బిడ్డను అతిగారాభముతో పెంచుచుండిని. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహారాది సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి చెందుచూ ఈ అతి గారాభముతో పెరుగుచుండెను. ఆమెను చూచువారులకు కనుల పండువుగా ముద్దులలుకు మాటలతో చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యౌవన దశ వచ్చెను. ఒక దినము వానప్రస్థుని కుమారుడ బాలికను గాంచి ఆమె అందచందములకు పరవశుడై ఆ బాలికను తనకిచ్చి పెళ్లి చేయమని ఆ రాజును కోరెను. అందులకు ఆ రాజు, ఓ మునిపుత్ర, ప్రస్తుతము నేను కడుబీద స్థితిలో ఉన్నాను, అష్ట దరిద్రములు అనుభవించుచున్నాను. మా కష్టములు తొలగవలెనన్నా నాకు కొంత ధనమిచ్చిన యెడల నా కుమార్తెకు పెండ్లి చేతును అని చెప్పగా తన చేతిలో రాగి పైసైనను లేకపోవుటచే ఆ బాలిక పైన మక్కువతో ఆ ముని కుమారుడు నర్మదా నదీ తీరమున కుబేరుని గూర్చి ఘోర తపమాచరించి కుబేరుని మెప్పించి ధన పాత్రను సంపాదించెను. ఆ పాత్రను పుచ్చుకొని సంతోషించి రాజు తన కుమార్తెను ముని కుమారునికిచ్చి పెళ్లి చేసి నూతన దంపతులనిద్దరిని అత్తవారింటికి పంపెను. అటులా కుమారుని అటులా ముని కుమారుడు భార్యను వెంటబెట్టుకుని వెళ్ళి తల్లిదండ్రులకు నమస్కరించి అంతవరకు జరిగిన వృత్తాంతమంతయు చెప్పి భార్యతో సుఖం అనుభవించుచుండెను. సువీరుడు మునికుమారుడిచ్చిన ధనపాత్రను తీసుకొని స్వేచ్ఛగా ఖర్చు పెట్టుచూ భార్యతో సుఖముగా ఉండెను. అట్ల కొంతకాలం జరిగిన తర్వాత ఆ రోజు భార్యామణి మరొక బాలికను కనెను. ఆ బిడ్డకు కూడా యుక్త వయసు రాగా మరల ఎవరికైనా ధనమునకు అమ్మవచ్చునన్న ఆశతో ఎదురు చూచుచుండెను. ఒకానొక సాధుపుంగవుడు తపతీ నదీ తీరము నుండి నర్మదా నదీ తీరమునకు స్నాన స్నానార్థమే వచ్చినను దారిలోనున్న సువీరుని కలుసుకొని పోయి, నువ్వెవడవు? నీ ముఖవర్చస్సు చూడ రాజవంశమునకు జన్మించిన వాని వలె ఉన్నావు. నీవి అరణ్యమందు భార్య బిడ్డలతో నివసించుటకు కారణమేమి అని ప్రశ్నించగా సువీరుడు, మహానుభావ, నేను వంగదేశము నేలుచుండెడి సువీరుడను రాజును. నా రాజ్యము శత్రువులు ఆక్రమించుటచే భార్యా సమేతముగా ఈ అడవిలో నివసించుచున్నాను. దరిద్రము కంటే మరొక కష్టమేదియూ లేదు. పుత్రశోకము కంటే గొప్ప దుఃఖము లేదు. అటులనే భార్యావియోగము కంటే గొప్ప సంతాపము మరొకటి లేదు. రాజ్యభ్రష్టుడైనందున ఈ కారవిడిలో ఒంటరిగా బ్రతుకుచున్నాను. నాకు ఇద్దరు కుమార్తెలు. అందు మొదటి కుమార్తెను మునిపుత్రికనిచ్చి మునిపుత్రునికిచ్చి వాని వద్ద కొంత ధనము పుచ్చుకుంటుని. దానితోనే ఇంతవరకు కాలక్షేపం చేయుచున్నాను చెప్పగా, ఓ రాజా, నీవు ఎంతటి దరిద్రుడవైనను సూక్ష్మధర్మములు ఆలోచింపక కన్య నమ్ముకొంటివి. కన్యా విక్రయము మహాపాతకములలోనొకటి. కన్యను విక్రయించిన వారు అసిపత్రవనమున అనుడొక నరకమును అనుభవించును. ఆ ద్రవ్యముతో దేవముని పితృదేవతా ప్రీత్యర్థము ఏ వ్రతము చేసినను వారు నశింతురు. అదియును కాక కన్యా విక్రయము చేసిన వారికి పితృదేవతల పుత్ర సంతతి కలుగకుండుగాక అని శపింతురు. అందులోనే కన్యను ధనమిచ్చి కొని పెండ్లాడిన వారు చేయు గృహస్థ ధర్మములు వ్యర్థమగుటయే అతడు మహానరకము అనుభవించుచును. కన్యా విక్రయము చేసిన వారికి ఎట్టి ప్రాయశ్చిత్తము లేదని పెద్దలు వక్కాణించియే ఉన్నారు. కావున రాబోయే కార్తీక మాసమున నీ రెండవ కుమార్తెను నీ శక్తి కొలది బంగారు ఆభరణములతో అలంకరించి సదాచార సంపన్నునకు ధర్మబుద్ధి గలవానికి కన్యాదానము చేయుము. అటుల చేసిన ఎడల గంగా స్నానమనరించిన ఫలము, అశ్వమేధ యాగము చేసిన ఫలము పొందుటయే గాక మొదటి కన్యను అమ్మిన దాని పాప ఫలము కూడా తొలగిపోవును అని రాజునకు హితోపదేశము చెయ్యగా అందుకా రాజు చిరునవ్వు నవ్వి, ఓ మునివర్య, దేహ సుఖము కంటే దాన ధర్మముల వలన వచ్చిన ఫలము యొక్క ఫలము ఎక్కువ. తాను బ్రతికుండగా భార్యా బిడ్డలతోనూ సుఖ సంపదలతోనూ సుఖముగా ఉండగా చనిపోయిన తర్వాత ఏదో మోక్షము కొరకు ప్రస్తుతం ఉన్న అవకాశమును చేతులారా జార విడవమంటారా? ధనము బంగారము కలవారే ప్రస్తుతము లోకములో రాణిం రాణింపగలరుగాన ముక్కు మూసుకొని నోరు మూసుకొని బక్క చిక్కి శల్యమై ఉన్న వారిని లోకము గుర్తిస్తుందా, గౌరవిస్తుందా? ఐహిక సుఖములే గొప్ప సుఖములు కాన రెండవ కుమార్తెను కూడా నేను అడిగినంత ధనమిత్తును వారికే ఇచ్చి పెళ్లి చేయుదును, కానీ కన్యాదానము మాత్రం చేయను అని నిక్కచ్చిగా నుడివేను నిక్కచ్చిగా నుడివెను. ఆ మాటలకు సన్యాసి ఆశ్చర్యపడి తన దారిని తాను వెడలిపోయెను. మరికొన్ని దినములకు సువీరుడు మరణించెను. వెంటనే యమభటులు వచ్చి వానిని తీసుకుని పోయి యమలోకములో అసిపత్ర వనమును నరక భాగమున పడవేసి అనేక విధములుగా బాధించిరి. సువీరుని పూర్వీకుడైన శృతకీర్తి అను రాజు ధర్మయుక్తంగా ప్రజలను పాలించి ధర్మాత్ముడై మృతి చెందిన పిమ్మట స్వర్గమందు సర్వసౌఖ్యములు అనుభవించుచుండెను. సువీరుడు చేసిన కన్యావిక్రము వలన ఆ శృతకీర్తిని కూడా యమకింకరుడు పాశంబున బంధించి నరకమునకు తీసుకొని వచ్చిరి. అంతటా శృతకీర్తి నేను నెరుగునంత వరకు ఇతరులకు ఉపకారములు చేసి దానధర్మములు యజ్ఞ యాగాదులు నరించి ఉన్నాడను, నాకు దుర్గతి ఎలా కలిగినది అని మనం మనమునందనుకొని నిండు కొలువు తీర్చి ఉన్న యమధర్మరాజు కడిగేగి నమస్కరించి, ప్రభు, నీ నీవు సర్వజ్ఞుడవు, ధర్మమూర్తివి, బుద్ధిశాలివి, ప్రాణకోటినంతటిని సమంగా చూచేవాడవు. నేనెన్నడూ ఏ పాపము చేసి ఉండలేదు. నన్ను స్వర్గముల నుండి నరకమునకు దోడ్కొని వచ్చుటకు కారణమేమి? సెలవిండు అని ప్రాధేయపడెను. అంత యమధర్మరాజు శృతకీర్తిని గాంచి, శృతకీర్తి, నీవు న్యాయమూర్తివి, ధర్మజ్ఞుడవు, నీవెటువంటి దురాచారములు చేసి ఉండలేదు. అయిననేమి నీ వంశీయుడగు సువీరుడు తన జ్యేష్ఠ పుత్రికను ధనమున కాసించి అమ్ముకొనెను. కన్యనమ్ముకొనే వారికి పూర్వీకులు ఇటు మూడు తరముల వారు అటు మూడు తరముల వారును వారెంతటి పుణ్యపురుషులైనను నరకం అనుభవించుటయే కాక నీచ జన్మ ఎత్తవలసి ఉండును. నీవు పుణ్యా పుణ్యాత్ముడవనియు ధర్మాత్ముడవని నేను ఎరుగుదును. నీకొక ఉపాయము చెప్పెదను. నీ వంశీయుడగు సువీరునికి మరి ఒక కుమార్తె గలదు. ఆమె నర్మదా నదీ తీరమున తన తల్లి వద్ద పెరుగుచున్నది. నా ఆశీర్వాదం వలన నీవు మానవ శరీరము దాల్చి అచ్చటకు పోయి ఆ కన్యను వేద పండితుడు శీలవంతుడు అగు ఒక విప్రునకు కార్తీక మాసమున సాలంకృతముగా కన్యాదానము చేయించుము. అట్లా చేసిన ఎడల నీవు, నీ పూర్వీకులు, సువీరుడు, వారి పితృగణములు కూడా స్వర్గలోకమునకు ఎగుదురు. కార్తీక మాసంలో సాలంకృత కన్యాదానము చేసిన వాడు మహాపుణ్యాత్ముడగును. పుత్రికా సంతానము లేని వారు తమ ద్రవ్యముతో కన్యాదానము చేసినను లేక విధి విధానముగా ఆబోతునకు వివాహము నచ్చినను కన్యాదాన ఫలం ఫలమబ్బును. కనుక నీ వెంటనే భూలోకమునకేగి నేను తెలిపినట్టులా చేసితివేని ఆ ధర్మకార్యం వలన నీ పితృగణమంతయు తరింతురు, పోయిరమ్ము అని పలికెను. శృతకీర్తి యమునకు నమస్కరించి సెలవు తీసుకొని నర్మదా నదీ తీరమున ఒక పర్ణకుటీరములో నివసించుచున్న సువీరుని భార్యను కుమార్తెను చూచి సంతోషించి ఆమెతో యావత్తు విషయములు వివరించి కార్తీక మాసమున సువీరుని రెండవ కుమార్తెను సాలంకృత కన్యాదాన పూర్వకముగా చాతుర్వేదములు చదివిన ఒక బ్రాహ్మణ యువకునికిచ్చి అతి వైభవంగా వివాహం చేసెను. అటుల కన్యాదానము చేయుట వలన సువీరుడు కూడా పాప విముక్తుడై స్వర్గలోకములోనున్న పితృదేవతలను కలుసుకొనెను. కన్యాదానము వలన మహాపాపములు కూడా నాశనమగును. వివాహ విషయంలో వారికి మాట సహాయము చేసినను పుణ్యము కలుగును. కార్తీక మాసమున కన్యాదానము చేయవలయునని దీక్షభూని ఆచరించిన వాడు విష్ణు సాన్నిధ్యము పొందును. శక్తి కలిగి ఉండి ఉదాసీనత చూపువాడు శాశ్వత నరకమునకేగును. పదమూడవ అధ్యాయము సమాప్తము.